పువ్వు కొట్టగానే పరిమళిస్తుంది అంటారు కొందరు చిన్నారులు అంతే చిన్ననాటి నుంచే తమ ప్రతిభ పాఠాలను ప్రదర్శిస్తూ ఉంటారు ఇతరులను ఆకట్టుకుంటూ ఉంటారు అపారమైన జ్ఞాపక శక్తిని కలిగి ఉంటారు తమ మేధాశక్తితో అబ్బరిపరిచే విన్యాసాలు చేస్తుంటారు విజ్ఞాన శాస్త్రంలో అడుగిడుతూ తమ చిన్నారి మెదళ్లకు పదును పెడుతూ అవార్డులు పొందుతుంటారు అలాంటి కోవలోకే చెందుతాడు సూర్యపేటకు చెందిన యమా యువరాజ్ య ఎంఎస్ఆర్ సెంట్రల్ స్కూల్లోని నిర్వహించినటువంటి కార్యక్రమంలో చిన్నారి యువరాజ్ చెప్తున్న సమాధానాలను చూసి అక్కడికి వచ్చిన విద్యార్థులు వారి తల్లిదండ్రులు ఉపాధ్యాయులు ఆశ్చర్యానికి లోనయ్యారు ఈ కార్యక్రమానికి హాజరైన విద్యార్థులు తల్లిదండ్రులు అడిగిన ప్రశ్నలకు కూడా ఎలాంటి బెరుకు భయం లేకుండా ప్రశ్న విన్న వెంటనే సమాధానాలు బాలమేధవి మేధావి బుర్రలో నుంచే బుల్లెట్ల లాగా దూసుకుని రావడంతో సుబ్రహ్మాశ్చర్య సంబ్రమాశ్చర్యాలతో పాటుగా హర్షధ్వనాలు కరదాళ ధ్వనులతో మిన్నంటాయి సూర్యాపేటలోని ప్రముఖ విద్యా సంస్థ ఎంఎస్ఆర్ కిడ్స్ పాఠశాలలో మూడో తరగతి చదువుతున్న యమ యువరాజ్ ప్రముఖ వ్యాపారవేత్త సుమన్ మెడికల్ షాప్ యాజమాని యమ ప్రభాకర్ పుష్పలతల మనుమడు in msr kids his uh, specialty is కెన్ టెల్ క్యూబ్ ఫ్రోమ్ వన్ టూ హండ్రెడ్ ఫ్రోమ్ వన్ టూ హండ్రెడ్ ఎనీ నంబర్ూబ ఇఫ యూ ఆస్ హీల్ టెల్ ద ఆన్సర్ అండ్ బిఫోర్ హీ టెల్ ద పేరెంట్స్ కెన్ ఓపెన్ యూర్ మొబైల్ అండ్ ఇఫూ ఆర్ ఏల్ టూ టెల్ ఆన్సర్ బిఫోర్ హిమ్ యూ కెన్ ఇన్ఫార్మ్ సెవెన్ క్యూబ్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ సిక్స్టీక్ట్ ఆన్ యూ కెన్ టెల్ ౌల్కలే హండ్రెడ్ డ్రెడ్ సిక్స్టీక్ట్సర్ ఎయిటీక్ట్ ఆన్ ఎని యువ చెక్ ఇన్ యూర్ కెల్కలేటర్ జీరో ఫైవ్ విత్ ఇన్ సెక గివింగ్ బిఫోర్ యూ ఓపెన్ యూర్ కెల్టర్ యూ ఆర్ గెన్ కెన్స్ ఇఫ్ యూ వంట ఫోర్టీ ఫైవ్ టూ వన్ థర్టీ క్యూబ फो सिक्स फाय थ्री फिफ्टी सिक्स क्यून फाय सिक्स क्यून फायस इस इन योअर कॅलकुलेटर्स एशन अगेन ఆ హెవ్ నియర్లీ టూ హండ్రెడ్ కార్డ్స్ ఈ కార్డ్ ఈ ప్రింటెడ్ విత్ ఇట్స్ ఫ్లగ్ అదర్ సైడ్ ఇట్ బిలాంగ్స్ అండ్ వట్ ఇస్ ద క్యాపిటల్ ఆఫ్ ద కంట్రీ సో నియర్లీ కార్డ్స్ ఆర్ హియర్ సో ఎనీ పేరెంట్స్ కెన్ టేక్ ఫ్లగ్ దీ టెల్ ద కంట్రీ అండ్ ఇట్స్ క్యాటల్ రష్యా మోస్కో okay it is russia russia is capital